నమస్తే, welcome to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు మొన్న కర్నూలులోని శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి దర్శన అనంతరం అరుగు మీద ఒక పది నిమిషాలు కూర్చుని మాట్లాడుకున్నారు. మరి ఆ పది నిమిషాలు ఏం మాట్లాడుకున్నారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించా? మరో పక్క చూసుకున్నట్లయితే వైసీపీ అసలు ఆ పది నిమిషాలు ఏం మాట్లాడుకున్నారా అనే దానిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టింది. మరి ఇదే అంశం చర్చనీయాంశంగా కూడా మారింది. మరి ఆ పది నిమిషాలు ఏం మాట్లాడుకుని ఉండొచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మొన్న మనం చూసాం మేడం, మోదీ గారు, బాబు గారు, అదేవిధంగా Pawan Kalyan గారు శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి దర్శన అనంతరం ఆలయ ప్రాంగణంలో అరుగు మీద కూర్చుని వాళ్ళు పది నుంచి పదిహేను నిమిషాల పాటు మాట్లాడుకున్నారు. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో కూడా విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఆ పది నిమిషాలు కూడా ఏం మాట్లాడుకుని ఉండొచ్చు? ఇదే పది నిమిషాల గురించి వైసీపీలో అయితే చాలా చాలా చర్చలు జరుగుతున్నాయి. అసలు మన గురించే మాట్లాడుకున్నారా ఏంటి అని. మరోపక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నారు. అసలు ఇంతకీ వీళ్ళు ముగ్గురు కలిసి ఆ పది నిమిషాలు దేనిపైన చర్చించి ఉండొచ్చు?
అంటే ఇక్కడ అసలు ఫస్ట్ ఆ సన్నివేశం అయితే చూడముచ్చటైన సందర్భం, సన్నివేశం. ఒక దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అంటే దేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో కర్నూలులోని శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానానికి వచ్చారు. స్వామివారి దర్శనం చేసుకున్నారు ప్రశాంతంగా. ముగ్గురు అక్కడ అరు ఒక అరుగుంటే అరుగు మీద కూర్చొని చక్కగా కబుర్లు చెప్పుకుంటుంటే అసలు ఎంత బాగుందంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ కోరుకునేది అదే, కలిసుంటే కలదు సుఖం. అక్కడ కుల మత భేదాలు ఏమీ లేవు, రాజకీయాలకు అసలు ఇవన్నీ కూడా అతీతంగా ఉన్న వాళ్లే రాజకీయ నాయకులు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ప్రజల చేత ఓట్లు వేయించుకునేటప్పుడు కులాల గురించి చూశాడా, మతాల గురించి చూశాడా? సంబంధం లేకుండా అందరూ ఓట్లు వేస్తేనే కదా గెలుస్తున్నారు. మరి అదే రాజకీయ నాయకుడు కూడా ఆ ఓట్లు వేయించుకొని గెలిచాక వాటన్నిటికీ అతీతంగా పనిచేస్తున్నారంటే దానికి నిలువెత్తు నిదర్శనంగా నారా చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజం, సత్యం. ఆయన డెబ్బై ఐదేళ్ల ముసలోడు అని చెప్పి కామెంట్ చేసే వాళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏమైనా చేశారా? లోకేష్ గారికి పెట్ అదే పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉన్నా కూడా ఆయన వెళ్ళేవారు కాదు. అప్పుడు ఎక్కడున్నారు? రాష్ట్ర ప్రజల కోసం పనిచేసే ఆ వర్క్లో ఉండిపోయారు ఆయన. మరి అది అర్థం కాదా ఏంటి? ఏదైతే ఆయన గురించి కామెంట్ చేస్తారో, ఏదైతే వాళ్ళు వాళ్ళను వాళ్ళు దిగజార్చుకోవటమే ఆయన గురించి మాట్లాడితే, అంత గొప్ప వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ప్రధానమంత్రి మోడీ గారు. మరి ఆయన స్వయంగా వీళ్ళ పక్కన కూర్చొని మాట్లాడటం అంటే అది కూడా అరుగు మీద ఎక్కడో వీళ్ళ కోసం మంచి ఒక డయాస్ లేదు, లేకపోతే ఏదైనా వాళ్ళకి చైర్స్ లేవు, ఏమీ లేవు. చక్కగా మనం గుడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, అక్కడ కూర్చొని కొబ్బరి చెప్పులు పగలగొట్టుకొని ఒక్కొక్క ముక్క తింటూ కబుర్లు చెప్పుకుంటాం. అలాగే ఉంది ఒక మంచి గుడ్ అట అట్మాస్ఫియర్, అదేవిధంగా ఒక ఫ్యామిలీ బాండింగ్ ఎలా ఉండిద్ది అన్నట్లుగా అనిపించింది. అంటే ఇక్కడ ఒకటే, ఎవరు ఈ రోజున వాళ్ళ గుండెల్లో గుబులు మొదలైంది, ఎవరికి గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి, ఎందుకు వాళ్ళ గుండె గుబేలంటుంది అని అంటే ఏం చెప్తాం, అసలు ఏం జరిగింది అని అంటే ఫస్ట్ మాత్రం మనకి తెలిసినంత వరకు అసలు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇంకొక వైపు డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan గారు ఇద్దరు కలిసి వాళ్ళు ఏం మాట్లాడారు, ముగ్గురు ఏం మాట్లాడుకున్నారంటే ఫస్ట్ రాష్ట్ర అభివృద్ధి, ఇదైతే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మేడం, ఆలయ ప్రాంగణంలో మీరన్నట్టుగా అంత మంచి వాతావరణంలో రాష్ట్ర అభివృద్ధి గురించి, దేశ అభివృద్ధి గురించి మాట్లాడుకునే ఉంటారు, అందరూ కూడా గెస్ చేసేస్తారు. కానీ వైసీపీ ఎందుకని ఢిల్లీ వెళ్ళారంటే చాలు మా మీద కంప్లైంట్ ఇవ్వడానికే వెళ్ళారు అనుకుంటారు. మరి ఇప్పుడు గుళ్ళో కూర్చుని మాట్లాడుకున్నా సరే మా గురించే మాట్లాడుకున్నా ఏ విధంగా చూడాలి?
యద్భావం తద్భవతి, మనం ఏ విధంగా ఆలోచిస్తామో అలాంటి పనులే జరుగుతాయని వాళ్ళ ఆలోచన ఎప్పుడు కూడా ఎప్పుడు ఆ కుళ్ళుబోతనం అంటారు కదా, అలాగా. ఎందుకు అంత జలస్, ఎందుకు వాళ్ళకి, దేనికోసం, ఎవరి గురించి అంటే గతంలో మీరు ఎవరిని కలిసినా ఆ పై నాయకుల్ని ఇలా కంప్లైంట్ చేయటం కోసమే మీరు అధికారంలో ఉన్నప్పుడు కలిశారా, అదే ఆలోచనతో మీరు పనిచేశారా, ఎప్పుడు ఎదుటివాడి మీద కక్షపూరిత రాజకీయాల కోసమే మీరు ఉన్నారా అంటే అది మాత్రం నిజం. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కక్ష సాధింపు చర్య. రాష్ట్ర ప్రజల మీద ప్రతి ఎవరిని వదిలిపెట్టలేదు. ఈ రోజున ఎవరైతే నూట అరవై నాలుగు సీట్లతో గెలిచిన కూటమి ప్రభుత్వంలో ఉన్న టీడీపీ నాయకులు అందరి మీద కేసులు, అసెంబ్లీలో చూసాం కదా, అందరూ లేచి నిలబడ్డారు. ఎవరి మీద కేసులు ఉన్నాయంటే అందరూ లేచి నిలబడ్డారు, మా అందరి మీద ఉన్నాయని. మరి అలాంటిది వాళ్ళు ఈ రోజున ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు అంటే భయం, చేసిన పనులకి ఖచ్చితంగా ఉండిద్ది అది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, నాలుగున్నర సంవత్సరాల పైగా వాళ్ళు రాష్ట్రంలో ఒక రావణ కాష్టాన్ని సృష్టించి ఎక్కడికక్కడ ఈ రోజుకు కూడా విషం చిమ్ముతున్నారు కదా. ఈ రోజుకు కూడా అమరావతి అంటే దేవతల రాజధాని అంటే వేసల రాజధాని అని. మరి ఈ రోజును చూస్తే గూగుల్ ఆంధ్రప్రదేశ్ మనం చూస్తున్నాం వైజాగ్ని. మరి జగన్మోహన్ రెడ్డి గాంజా ఆంధ్రప్రదేశ్ చేద్దాం అనుకున్నాడు, గాంజా సిటీగా దాన్ని తీర్చిదిద్దామని చెప్పి చూశాడు. మరి కొండల్ని పిండి చేసేసి ప్యాలెస్లు కట్టేసుకున్నారు. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని రకాల అనర్థాలు ఉన్నాయి, ఎన్ని రకాల అఘాయిత్యాలు ఉన్నాయి, ఎన్ని నేరాలు ఉన్నాయి, ఎన్ని ఘోరాలు ఉన్నాయి వీళ్ళు గతంలో తలపెట్టినాయి. మరి కాబట్టి వాళ్ళకు ఒక భయం అంటూ ఉండిద్ది, ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. ఎందుకు అంటే చేసిన తప్పులు అలాంటివి కాబట్టి వీళ్ళు ముగ్గురు అక్కడ కూర్చొని ఏం మాట్లాడారంటే పాజిటివ్ మా ఆలోచించే వాళ్ళకైతే, పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి గురించి, అమరావతి గురించి, పోలవరం గురించి, పట్టిసీమ గురించి, ఇది భారతదేశంలో కేంద్ర స్థాయిలో గతంలో మోడీ గారు చెప్పారు, ఇది మీ ఇక్కడ పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశానికి కూడా మీ అవసరం ఉండిద్ది, ఖచ్చితంగా మీ ఆలోచనలు మాతో పంచుకోండి అని లోకేష్ గారితో మాట్లాడారు, Pawan Kalyan గారితో మాట్లాడారు, నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు. ఒక పీఎం అలా అడిగారంటే ఇంకేం కావాలి ఇంతకంటే? ఒక విజనరీ లీడర్, అందులోని ఇప్పుడు యంగ్ లీడర్గా nara lokesh గారు, ఇంకొక వైపు Pawan Kalyan గారు. ఆయన ఆలోచన విధానం చూస్తున్నాం, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, పేదరిక నిర్మూలనని ఒకవైపు నారా చంద్రబాబు నాయుడు గారు, అంటే ఎవరికి అన్యాయం జరిగినా నేను ముందుంటాను అని గతంలో Pawan Kalyan గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అవే ఈ రోజున వాళ్ళు ఏ మీటింగ్ పెట్టుకున్నా కూడా దాంట్లో ఆయన పంచుకుంటున్నారు ఆ విషయాల్ని, ఇదిగో ఇలా జరగటానికి వీల్లేదని. దాన్ని మళ్ళీ వాళ్ళు చర్చించుకొని ఈ రోజున ఒక ఉమ్మడి కుటుంబమే ఉంటుంది. ఇప్పుడు అన్న ఒక మాట చెప్తాడు, తమ్ముడు ఒక మాట చెప్తాడు, లేకపోతే ఇంకొకరు ఇంకో బాబాయ్ ఇంకో మాట చెప్తాడు, పెదనాన్న ఒక మాట చెప్తాడు. కానీ అందరు కలిసి ఏమి నిర్ణయించుకుంటారో మంచి ఫ్యామిలీకి మంచి జరిగేది. ఈ రోజున రాష్ట్రం మంచి కోసం వీళ్ళంతా కూడా పాటుపడుతున్నారు. మరి అలాంటప్పుడు వీళ్ళందరూ చేరారంటే ఏం జరిగిద్ది అంటే రాష్ట్రానికి ఏం కావాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్కి మనం ఏ విధంగా ముందుకు అడుగులు వేయాలి, ఎలాంటి కంపెనీలు తెచ్చుకోవాలి, ఎలాంటి ఈ రోజున చూస్తున్నాం IT hub Hyderabad, మరి అంతకంటే గొప్పగా తీర్చిదిద్దాలంటే మరి ఏ విధంగా మనం కృషి చేయాలి అనేది. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి ఆలోచనలు ఉన్న వ్యక్తి ఏ విధంగా ఆలోచిస్తాడు, మరి చెడు ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఆలోచిస్తారంటే అదిగో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రోజున ఏ విధంగా గగ్గోలు పెడుతున్నారు, వాళ్ళు ముగ్గురు కూర్చున్న దాని గురించి అలా ఉంటుంది.
మరి యద్భావం తద్భవతి అన్నట్టుగా వాళ్ళు ఏదైతే చేశారో, వాళ్ళు ఏదైతే చేయాలనుకున్నారో మరి ఇప్పుడు కూటమి అదే చేస్తూ అలానే మాట్లాడుకుంటున్నారని చెప్పి వైసీపీ గగ్గోలు పెడుతున్నారని శ్రీలీల గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే అమ్మా.